అఖిల భారత రైతు కూలీ సంఘం జాతీయ మూడవ మహాసభ పిలుపు మేరకు భారత వ్యవసాయ మార్కెట్లను బడా కార్పొరేట్ శక్తులకు అప్పగించడాన్ని వ్యతిరేకిస్తూ, అమెరికన్ సామ్రాజ్యవాదానికి మోడీ ప్రభుత్వ లొంగుబాటు విధానాలను నిరసిస్తూ ఏఐకేఎంఎస్ ఆధ్వర్యంలో సైదాపురంలో అఖిల భారత రైతు కూలీల సంఘం కార్యాలయం నుంచి ప్రదర్శనగా బయలుదేరి అమెరికా సామ్రాజ్యవాదం నశించాలి, రైతాంగ పంటలకు గిట్టుబాటు ధరలు కల్పించాలి, మోదీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ సైదాపురం బస్టాండ్ సెంటర్లో రాస్తారోకో చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అఖిల భారత రైతు కూలీ సంఘం ఏఐకేఎంఎస్ అధ్యక్షుడు డిపి పోలయ్య మాట్లాడుతూ, అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి అధికారం చేపట్టిన డొనాల్డ్ ట్రంప్ వరుసపెట్టి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లతో అటు అంతర్జాతీయ వాణిజ్య రంగంలో, ఇటు అంతర్జాతీయ రాజకీయ రంగంలో ప్రకంపనలు సృష్టిస్తున్నాడని విమర్శించారు. గాజాను, గ్రీన్లాండ్ను స్వాధీనం చేసుకుంటామని, పనామా కాల్వ రిపీట్ పనామా కాల్పై తమదే ఆధిపత్యమని, ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి బయటకు వచ్చేస్తామని బెదిరింపులు జారీ చేస్తున్నాడని అన్నారు. అంతేకాకుండా మెక్సికో, కెనడాలపై ఇరవై ఐదు శాతం దిగుమతి సుంకం విధించడంతో పాటు భారత్, చైనాలపై కూడా అధిక సుంకాలను విధించడం జరిగిందన్నారు. దాదాపు నలభై మూడు దేశాల పౌరుల ప్రయాణాలపై పరిమితులు విధించాడని అన్నారు. అంతర్జాతీయ న్యాయ సూత్రాలను తుంగలో తొక్కి ప్రపంచ శాంతికి విఘాతం కలిగిస్తూ ట్రంప్ చేస్తున్న అమానవీయ చర్యలను కొలంబియా, మెక్సికో, కెనడా, చైనా వంటి దేశాలు నిరసించిన భారత ప్రధాని మోదీకి మాత్రం ఆగ్రహం కలక్కపోవడం సిగ్గుచేటని అన్నారు. భారతీయ అక్రమ వలసదారులను ఈ విధంగా పంపడం కొత్తేమీ కాదని, రెండు వేల తొమ్మిది నుంచి అమెరికా మొత్తం పదిహేను వేల ఏడు వందల యాభై ఆరు మంది భారతీయులను బహిష్కరించి ఇండియాకు పంపిందని భారత విదేశాంగ మంత్రి జయశంకర్ రాజ్యసభలో ప్రకటించడం సిగ్గుచేటని అన్నారు. భారత పాలకులు అమెరికా సామ్రాజ్యవాద దోపిడీ విధానాలకు లొంగుబాటుకు గురి కావడం చాలా దుర్మార్గమని, భారత సార్వభౌమత్వానికి ఉప్పుపాతరేశారని విమర్శించారు. అంతేకాకుండా భారత వ్యవసాయ మార్కెట్లను అమెరికా వంటి సామ్రాజ్యవాద బడా కార్పొరేట్ శక్తులకు అప్పగించడానికి ప్రయత్నించడం దారుణమని అన్నారు. ఇక జాతీయ వ్యవసాయ మార్కెటింగ్ విధానంతో రైతుల ప్రయోజనాలను బలిపెట్టి కార్పొరేట్ లాభాలను అత్యధిక స్థాయికి తీసుకెళ్లడం జరుగుతుందన్నారు. స్వామినాథన్ కమిషన్ సిఫారసులను అమలు చేయాలని, కనీస మద్దతు ధర ఎంఎస్పీను చట్టబద్ధం చేయాలని డిమాండ్ చేశారు. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం రాష్ట్రాల హక్కులను, ఫెడరల్ వ్యవస్థను ధ్వంసం చేస్తుందని విమర్శించారు. అమెరికా వంటి సామ్రాజ్యవాదులకు గులాంగిరి చేస్తూ వారి పాదాల వద్ద మోకరిల్లుతుందని అన్నారు. దేశంలో నూటికి డెబ్బై శాతం మంది ఆధారపడి జీవిస్తున్న వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ శక్తులకు అప్పగించడానికి వ్యతిరేకంగా పీడిత ప్రజానీకమంతా ఉద్యమించాలని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న రైతాంగ, కార్మిక, ప్రజా వ్యతిరేక విధానాలను తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత రైతు జిల్లా నాయకులు పందింటి వెంకటయ్య, ప్రగతిశీల మహిళా సంఘం నాయకురాలు బి మమత, భారత కార్మిక సంఘాల సమైక్య జిల్లా నాయకులు కె చెంగల్రావు, నాయకులు P Anusha, A Nagamani, P Kotaiah, P Srinu, A Haribabu తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచ వ్యాప్త దేశవ్యాప్తంగా అఖిల భారత రైతు కూలీ సంఘం జాతీయ కమిటీ పిలుపులో భాగంగా గత నెల ఇరవై ఒకటి, ఇరవై మూడు, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలలో అఖిల భారత రైతు కూలీ సంఘం జాతీయ మూడో మహాసభలు మహారాష్ట్ర నాందేడ్లో జరిగాయి. ఆ మహారాష్ట్రలో మూడు రోజులు జరిగిన మహాసభల్లో మొత్తం కూడా చర్చించి ఈ దేశంలో రైతాంగం పండించే పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని వాళ్ళని ఇవాళ ప్రశ్నించే గొంతుని అణిచివేస్తూ వాళ్ళ మీద అక్ర అక్రమ కేసులు భరిస్తున్నారు. ఉదాహరణకి ఇవాళ ఛత్తీస్గఢ్లో కంగారు పేరుతో, కంగారు ఆపరేషన్ పేరుతో ఇవాళ మొత్తం కూడా అక్కడ ఉంచినైతే వేరు అని చెప్పని ఇవాళ నిశ్చయంగా ప్రకటిస్తున్నాడు. కానీ వాస్తవానికి ఆ ప్రాంతంలో గిరిజనులు భూమి పూర్తి కోసం పోరాడుతుంటే ఆ పోరాటాన్ని నిర్వహించాలని ఒకవైపున మోడీ ప్రభుత్వం ఇవాళ చూస్తా ఉంది. కాబట్టి ప్రియమైన ప్రజలారా, అనేక పోరాటాలు ఆ హక్కులు మొత్తం కూడా ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం హరించబడుతున్నాయి. దీనికి వ్యతిరేకంగా మీరు ఉద్యమించాలని ఇవాళ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ రాష్ట్రంలో చంద్రబాబు అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు గడుస్తున్నా ఇదే ఈ రాష్ట్రంలో నుండి సంపదను మొత్తం కొల్లగొట్టి బడా కార్పొరేట్ శక్తులకు అప్పగించే కుట్ర శరవేగంగా వైపున జరుగుతూ ఉంది. మరొక వైపున ఇవాళ మొత్తం రీసర్వేల పేరుతో ఇటువంటి ప్రభుత్వ భూములు మొత్తం బడా కార్పొరేట్ శక్తులకి కారు సరుకుగా అప్పగించే ప్రయత్నం శరవేగ.